ఆమ్కా చుండ తయారు చేసుకోవటానికి కావలసినవి మామిడికాయలు 2, బెల్లం, కారం, ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే దాల్చిన చెక్క, 4 లవంగాలు. నేను ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే దాని బెల్లంకి బదులు చక్కెర కూడా తీసుకోవచ్చు. బెల్లం అయితే నేను మామిడికాయల సైజుని బట్టి బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఆ మామిడికాయల్ని చక్కగా పీల్ చేసుకొని వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న మామిడికాయలను చక్కగా మనం తురుముకునే దానిలో చిన్న వైపు కాకుండా పెద్ద హోల్ ఉన్న వైపు మంచిగా నీట్గా తురుముకోవాలి. దీనిని మీరు కాయ కాయలాగైనా తురుముకోవచ్చు, లేదంటే దాన్ని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకునైనా తురుముకోవచ్చు. అలా తురుముకున్న తర్వాత ఆ మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత దానికి సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఆ మిశ్రమాన్ని
అలా మిక్స్ చేసిన మిశ్రమాన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అలా 10 నిమిషాల పాటు పక్కన పెట్టిన మిశ్రమాన్ని తీసుకొని బాగా మిక్స్ చేయాలి. అప్పుడు దానిలో వేసిన సాల్టు, పసుపు దానికి బాగా పడుతుంది. ఆ ముక్కకు పట్టడం వల్ల మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత చూసిన తర్వాత దానిలో కొంచెం వాటర్ లాగా ఫామ్ అవుతుంది. అప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని దానిలో కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత దాన్ని ఒక అరగంట పాటు మనం పక్కన పెట్టాలి. అప్పుడు దాని లోపల ఉన్న మాయిశ్చరైజర్ అంతా బయటకు రావటం వల్ల మనం వేసిన బెల్లం అనేది కరుగుతుంది. తర్వాత దాన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టిన తర్వాత చూడండి, దానిలో వాటర్ అంతా ఫామ్ అవుతుంది. బెల్లం మొత్తం కరిగిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. దీన్ని మనం మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియంలో పెట్టి కలుపుతూ ఉండాలి. దీన్ని అడుగంటకుండా కలుపుతూ ఉంటే సరిపోతుంది. దీన్ని మనం చపాతీలోకి కానీ, రోటీ చేసుకున్నప్పుడు కానీ, పుల్కాల్లోకి కానీ సైడ్ డిష్గా దీన్ని తీసుకోవచ్చు. ఒక జామ్ టేస్ట్ లాగా అనిపిస్తుంది. దీన్ని ఈజీగా పిల్లలు కూడా చేయొచ్చు, విడిగా కూడా తినొచ్చు. దీన్ని చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత దీనికి తీగ పాకం వచ్చేలాగా మనం చేసుకోవాలి. చూడండి, ఇది ఇంతకు ముందు కన్నా బాగా దగ్గర పడింది, చిక్కగా కూడా అయ్యింది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం తీగ పాకం వచ్చిందో లేదో ఒకసారి చూసుకోవాలి. నాకైతే ఇంకా తీగ పాకం అనేది రాలేదు. అది బెల్లం అంతా ఉడికి కొంచెం తీగ పాకంలాగా వచ్చిన తర్వాత అది మొత్తం మనం తురుముకున్న ఆ మామిడికాయకి బాగా పడుతుంది. ఒకసారి చెక్ చేసుకోవాలి, తీగ పాకం అయితే వచ్చింది. తర్వాత ఇప్పుడు దీన్ని బాగా దగ్గరకు వచ్చిన తర్వాత తీసి రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు మనం పక్కన పెట్టుకుందాం. ఇదైతే రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది. తర్వాత దీనిలో మనం ముందుగా పెట్టుకున్న దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే కొంచెం జీరా, నేను స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయానండి. అలాగే కొంచెం దానికి తగిన కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. అలాగే ఇది చాలా ఈజీ రెసిపీ అండి. నోటికి ఎప్పుడన్నా కావాలి, ఏమైనా తినాలి అనిపిస్తున్నప్పుడు చట్పట్లాగా బాగా యూజ్ అవుతుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి.